అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది అబ్దుల్ కలాం ఫుట్బాల్ టోర్నమెంట్ యొక్క ఫైనల్. ఈ మ్యాచ్ ఎంత ముఖ్యమైనదో మీరే చూస్తున్నారు. నేషనల్ సెలెక్టర్ శర్మ సార్ ఇక్కడ ఉన్నారు.
All the best.
అది నీ పేరేగా. ఈ మ్యాచ్ తర్వాత వినిపించదు. 5 నిమిషాల్లో ఈ గుంపు అందరినీ నోరు మెదపకుండా చేస్తాను. హ్యాపీగా విను నీ ప్రఖ్యాతిలోని ఆఖరి 5 నిమిషాలు. Do think I'm arrogant? అవును, 8 సంవత్సరాల ఛాంపియన్ పొగరు.
మిత్రమా, విజయం అహాన్ని పెంచుతుంది, ఓటమి పాఠం నేర్పుతుంది. మనం ఎప్పుడూ గెలవడం కోసం ఆడాలి, ఎదుటివాడి ఓటమిని కోరుకుని ఆడకూడదు. నేర్చుకుంటారు.
ఖచ్చితంగా ఈ మ్యాచ్ చాలా టఫ్ గా ఉంటుందన్న దానిలో ఎటువంటి సందేహం లేదు. అలెక్స్, రాజప్ప, ఇదే మీకు ఇచ్చే లాస్ట్ వార్నింగ్. మీ గొడవల వల్ల ఈ 3 నెలల్లో 13 మంది హింస అనుభవించారు. ఏమంటారు మీరు?
హింస అనుభవించింది మేము సార్, చేసిన అడగండి.
వాళ్ళు మొదలు పెట్టారు, మేం ముగించాం. ఏ రావుతురు?
రైట్ సైడ్ లో ఒక అటాక్, మణిపూర్కి చక్కని అవకాశం, క్రాస్ చేసే అవకాశం.
And Manipur draws first blood.
వాళ్ళు తప్పు చేస్తున్నారు సార్. ఆ తప్పు చేయొద్దని అడ్డుకోవడం వల్ల మేం తప్పు చేయాల్సి వస్తుంది.
తప్పును అరికట్టడానికి ఉంది, పోలీసులు ఉన్నారు.
వాటి మీద జనానికి నమ్మకం ఉందా? నమ్మకుంటే ఎందుకు సార్ మా ఆయనకు తిరుగుతారు? ఎవరి పని వాళ్ళు సవ్యంగా చేయనంత వల్లే మీ పనులు కూడా మేం చేయాల్సి వస్తుంది. కావాలనే సైడ్ అయ్యాను, భయపడి కాదు. అనవసరంగా నన్ను ఇందులోకి లాక్కండి, మీకే మంచిది కాదు. దిగాలి అని ఫిక్స్ అయిపోయాను, సైలెంట్గా మాత్రం రాను. ఏ మంత్రి గారు?
ఇప్పుడు ఓకేనా? తోసి పారేశారు. 2-0.
2-0నేరా. మీరు వాళ్ళ గోల్ అడ్డుకోవాలని ఆడుతున్నారు కాదు, మనం గోల్ వెయ్యాలని ఆడాలి. మన గడ్డ మీద మనల్ని ఇంకొకటి గెలవడమే. వాళ్ళ ఆటను వేడుకగా చూసింది చాలు, ఇక మన ఆట తీరేంటో చూపిద్దాం.
సెకండ్ హాఫ్ లో మన ఆంధ్ర టీం రెట్టింపు ఉత్సాహంతో ప్రవేశించారు. ఎందుకంటే ఈ హాఫ్ లో గోల్స్ అవసరం.
What a fabulous goal by Bigil.
Guys,
ఈ కంబ్యాక్ యొక్క ఆర్కిటెక్ట్ ఎవరని నేను చెప్పాల్సిన అవసరం లేదు. వారి పేరే బిగిల్, మీకు తెలుసు.
రాజప్ప, ఫైనల్ గా ఏమంటారు?
నాకు కావాల్సింది పదవి, డబ్బు, అధికారం కాదు సార్. నా జనం మనశ్శాంతి. వాళ్ళని ఇంకో అడుగు ముందుకు నడిపించాలి. దానికి అడ్డుగా ఎవరొచ్చినా సరే, ఎవరొచ్చినా అడ్డుకుంటా, ప్రశ్నిస్తా. వస్తాను సార్.
ఏయ్, మాట్లాడుతుంటే పెద్ద పిస్తాలాగా లేస్తున్నా, కూర్చో. ఏంది ఏంది ఏంటి?
ఇంత పెద్దోడువైనా నీకు పెద్దోళ్ళతో ఎట్టా మాట్లాడాలని చెప్పాడోలా నీ అబ్బా.
వద్దు,
తప్పు తప్పు. రాజప్పకి వయసైంది, బెదిరించి చెప్తే వింటాడనుకున్నారా? మీకేం కావాలి? 7 రోజుల్లో అన్ని ముగించాలి అంతేగా? రే, ఇవాళ ఏం వారం?
సోమవారం అయ్యా.
వచ్చే సోమవారానికి ముగించేస్తా అన్నిటినీ. ముగిస్తా.
Well done, my boy. What a fantastic game. Totally international standard.
Thank you, sir.
Proud to have you in the national team. ఈ సీజన్లో మాత్రమే 28 గోల్స్ అట.
అవును సార్.
ఒక ప్లేయర్ గా మాత్రమే కాదు, నీ క్యాప్టెన్షిప్ మెచ్యూర్డ్ గా ఉంది. If all goes well, Indian team ని మీరు లీడ్ చేయడానికి అన్ని పాసిబిలిటీస్ ఉన్నాయి. చూద్దాం సెలక్షన్ కమిటీ ఏమంటుందో.
ఇంకో 3 నెలలు ఎగ్జామ్స్ అన్నా, కోచింగ్ వెళ్తున్నాను, తప్పకుండా పాస్ అవుతాను.
ఏంటి బ్రో దెబ్బతీశారన్నా? లిస్ట్ లో మన పేరే లేదన్నా. ఏంట్రా నువ్వు అనేది?
మనలో ఎవరి పేరు లేదా?
అందరి సంగతి వదిలేనా, నిన్ను కెప్టెన్ అది ఇదని పొగిడారు, తీరా చూస్తే లిస్టులో పేరు లేదు.
బిగులు, ఏమైంది? ఏం లేదు నాన్న.
నాన్న
నువ్వు నేను మాట్లాడతాను. చెప్పు కిరణ్, ప్రాబ్లం ఏంటి?
అయ్యి అడుగుతున్నాడుగా, చెప్పు నాన్న.
అదే ఇవాళ నేషనల్ టీం లిస్ట్ వచ్చింది, కానీ పేరు లేదు.
నీ పేరా?
బిగిలన్న పేరు కూడా లేదు నాన్న.
నీ పేరెలా వదిలేశారా? కెప్టెన్ అయ్యే అవకాశం ఉందన్నో?
ఈ సీజన్ లో ఎక్కువ గోల్ చేసిందే బిగిలన్న, అది రికార్డ్. అన్న పేరు లేకపోవడం ఏంటి? ఏదో కుట్ర పన్నారు నాన్న నా కొంటెలు.
లేదు లేదు నాన్న, నేను ఫెడరేషన్కి వెళ్ళి మాట్లాడి మీకు చెప్తాను. మాట్లాడతావా? నేను మాట్లాడతాను, పర్లేదు. క్లియర్ అవుతుందిగా? క్లియర్ అవుతుంది నాన్న, అవుతుంది.
ఏంటన్నా నువ్వు?
లేదు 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 నాన్న, ఇట్లాంటి వెంటనే మనం వెళ్ళి అడగాలి. బండితి.
బళ్ళు తీయండిరా, అందరూ బళ్ళేకండ్రా.
రే రే రే, నేను రాజప్పగా, మైకిల్ నాన్నగా. నాన్న బండి తీరా. నమస్కారం.
నమస్కారం. రండి రండి, కూర్చోండి.
రాజప్పనే, మైకిల్ ఫాదర్.
చెప్పండి.
అదే సెలక్షన్ లిస్ట్లో మావాడి పేరు లేదు.
అవును, లేదు.
మంచి ప్లేయర్ సార్ వాడు, మీకు తెలుసు.
He's an extraordinary player. నేనే అతనితో అన్నాను నెక్స్ట్ కెప్టెన్ నువ్వేనని.
మరెందుకు సార్?
What?
అదే మరెందుకు లిస్ట్లో పేరు?
సెలక్షన్ కమిటీ అలా చూడలేదు రాజప్ప. అంతా కరెక్ట్ గానే ఉంది. బ్యాక్గ్రౌండ్ చెక్ చేస్తున్నప్పుడు పోలీస్ రిపోర్ట్లో ఒక చిన్న సమస్య. మీ క్రిమినల్ రికార్డ్స్ వల్లే అతన్ని టీంలోకి తీసుకోలేదు.
సార్ దానికి దీనికి ఏం సంబంధం సార్? వాడి మీద ఒక్క కేసు కూడా లేదు సార్.
అంత దూరం వాళ్ళు ఆలోచించలేదు. ఇప్పుడు మీ అబ్బాయి నేషనల్ టీంలో ఉన్నాడనుకోండి, మొత్తం టీం బస్సులో పోతుండగా మీ మీద పగొన్న వాళ్ళు ఎవరో మీ అబ్బాయిని అటాక్ చేస్తే బాధింపబడేది మీ అబ్బాయి మాత్రమే కాదు, బస్సులో ఉన్న మొత్తం ప్లేయర్స్ అందరూ. They don't want take such risk. నేను ఫీల్ అవుతున్నాను. చెప్పండి, ఏం చేద్దామంటారు?
సార్ వాడు వేరు సార్. నా వృత్తికి వాడికి ఏ సంబంధం లేదు. వాడికి తెలిసిందల్లా ఫుట్బాల్ మాత్రమే సార్. వాడు అద్భుతమైన ప్లేయర్ సార్ వాడు. నా కారణంగా వాడి లక్ష్యాన్ని దెబ్బతీయకండి సార్. ఇవేమీ వద్దు సార్. వాడి ప్రతిభకు మర్యాద ఉండాలి కదా సార్. దొంగలకి పుట్టిన పిల్లలు ఎంతో మంది పోలీసులు అయ్యారు. తాగుబోతులకు పుట్టిన వాళ్ళు డాక్టర్లు అయ్యారు. ఓ సాధారణ చెప్పులు కుట్టేవాడికి పుట్టిన బిడ్డ అమెరికాకి రాష్ట్రపతి అయ్యాడు కదా సార్. ఇప్పుడు తండ్రులకి మళ్ళీ బిడ్డలు ఉండరు సార్. ఇది మీరు నమ్మాలి సార్. తమరు మనసు పెడితే అవుతుంది. మీరిచ్చే ఈ అవకాశం వాడికి మాత్రమే కాదు, వాడికి మళ్ళీ అవ్వాలనుకునే ఎంతో మంది కుర్రాళ్ళు కూడా సార్. సారీ సార్, నాకు కొంచెం.
That's okay.
Please sir.
నాన్నగారు.